నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనము కాకినాడలోని ESI hospital వద్ద ఉన్నాము. దాదాపు 5 నెలలు కావస్తోంది ESI hospital తెరిచి, అంటే ఇనాగ్రేషన్ అయ్యి. అయితే ఇందులో చూసుకుంటే కనుక సౌకర్యాల కొరత అయితే మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ప్రస్తుతం ESI hospital దాదాపు 8 ఎకరాల సువిశాల ప్రాంగణంలో నిర్మించిన ఈ ESI hospital దాదాపు 110 కోట్ల వ్యయంతో 100 పడకల ESI hospital నిర్మించారు. ఇందులో 63,000 మంది కార్మికులకు ఆరోగ్య భద్రత కల్పించనున్నారు. అయితే ESI hospital ప్రారంభమయ్యి దాదాపు 5 నెలలు కావస్తోంది. కానీ ఇందులో ఉద్యోగులు కానీ లేదంటే ఎక్విప్మెంట్ కానీ ఎక్కడా కూడా మనకి దర్శనం ఇవ్వడం లేదు. అరకొర వైద్యంతో ప్రస్తుతం ESI hospital అయితే నడుస్తోంది. వైద్యులు అలాగే సిబ్బంది కొరత కూడా ఎక్కువగానే ఉంది. పూర్తి స్థాయిలో కార్మికులకైతే ఆరోగ్య సేవలు అయితే అందట్లేదనే చెప్పుకోవాలి. కార్మికుల ఆరోగ్యానికి భరోసా ప్రశ్నార్థకంగా మారింది. కాకినాడలో కార్మిక రాజ్య బీమా ఆసుపత్రి ESI నిర్మాణం దాదాపు పూర్తయిపోయింది. ప్రారంభమయ్యి 5 నెలలు కావస్తోంది. కానీ ఎక్కడా కూడా మనకి పేషెంట్స్ అనేది ఎక్కడా కనిపించడం లేదు. ఎందుకంటే లోపల వైద్య సదుపాయాలు అంతంత మాత్రంగా ఉన్నాయంటూ కూడా చాలా మంది చెబుతున్నారు. ఇప్పటి వరకు ESI హాస్పిటల్కి సుదూర ప్రాంతానికి ESI hospital కోసం వెళ్ళేవారు. అంటే రాజమండ్రి కానీ లేదంటే అటు వైజాగ్ కానీ ESI hospital కోసం వెళ్తూ ఉండేవారు. సో కాకినాడ జిల్లా వ్యాప్తంగా అలాగే చుట్టుపక్కల సుదూర ప్రాంతాల నుంచి కూడా ESI హాస్పిటల్కి అనేక మంది కార్మికులంతా కూడా వైద్య సేవల కోసం ESI హాస్పిటల్కి వస్తూ ఉంటారు. అయితే ESI hospital చూసుకుంటే కనుక సువిశాల ప్రాంగణంలో అందమైన భవనాలు నిర్మించారు. అలాగే హాస్పిటల్ ప్రాంగణంలోనే మనకి క్వార్టర్స్ కూడా నిర్మించారు. డాక్టర్ కానీ సిబ్బందికి కానీ క్వార్టర్స్ కూడా మనం చూసుకుంటే కనుక ఒక గ్రేటెడ్ కమ్యూనిటీలో ఏ విధంగా ఉంటాయో అంత అందంగా అందమైన ప్రాంగణంలో ఈ హాస్పిటల్ కానీ క్వార్టర్స్ కానీ సిబ్బందికి క్వార్టర్స్ కానీ నిర్మించడం అయితే జరిగింది. కానీ సౌకర్యాలు కల్పించడంలో మాత్రం పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఈ హాస్పిటల్ ప్రారంభమయ్యి 5 నెలలు కావస్తున్నప్పటికీ కూడా పేషెంట్స్ కానీ ఎవరు కూడా ఇక్కడ మనకి కనిపించని వైనం. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, లోపల కూడా అరకొర సదుపాయాలే అని చెప్పుకోవాలి. ఎలాంటి వైద్య పరికరాలు కూడా ఇంకా పూర్తి స్థాయిలో అందుబాటులో లేవు. అలాగే వైద్యులు కూడా ఇక్కడ వైద్యులతో పాటు అదర్ సిబ్బంది కూడా మనకి ఎక్కడా కూడా కనిపించని పరిస్థితి. ఇప్పటికే క్వార్టర్స్ అంతా కూడా సిబ్బంది అంతా వచ్చినప్పటికీ లోపల ఎలాంటి సదుపాయాలు లేకపోయేసరికి ESI hospital ప్రస్తుతం కార్మికులకైతే ప్రశ్నార్థకంగానే మారింది. 110 కోట్ల వ్యయంతో 100 పడకల ESI hospital మనం చూసుకోవచ్చు. 8 ఎకరాల సువిశాల ప్రాంగణంలో కాకినాడలోని సాంబమూర్తి నగర్ లో ESI hospital అనేది నిర్మితమైంది. అయితే దీంతో 63,000 మంది దాదాపు కార్మికులు ఇక్కడ ఆరోగ్య భద్రత కలుగుతుందనే భావించారు. కానీ ప్రస్తుతానికైతే ఇది ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే 5 నెలలు కావస్తున్నప్పటికీ కూడా లోపల ఎలాంటి ఫెసిలిటీస్ లేవంటూ కూడా కొంతమంది ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా చెబుతున్న పరిస్థితి. మరి ఎప్పుడు ఇందులో సౌకర్యాల కల్పన కానీ సిబ్బందిని నిర్మించడం కానీ చేస్తారు అనేది మాత్రం మనం వేచి చూడాల్సిన అంశమే. ప్రస్తుతానికి చాలా మంది కార్మికులు ఈ హాస్పిటల్లో వైద్య సేవల కోసం వచ్చి వెనుదిరుగుతున్న పరిస్థితి. చిన్న చిన్న జ్వరాలు, జలుబులు, చెవినొప్పి, తలనొప్పి ఇలాంటి చిన్న చిన్న వాటికి మాత్రమే ప్రస్తుతం వైద్యం జరుగుతుందని అయితే మనం చెప్పుకోవచ్చు.
ఆల్రెడీ మనకి పేపర్స్ లో కానీ లేదంటే అదర్ సామాజిక మాధ్యమాల్లో ఈ వార్త వచ్చినప్పటి నుంచి కూడా కొంచెం కొంచెంగా ఇప్పుడే కదలిక అనేది హాస్పిటల్లో కదలిక అనేది ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. అరకొర సౌకర్యాల మధ్య చిన్న చిన్న వాటికి మాత్రమే ఇక్కడ వైద్యం అనేది జరుగుతోంది. అయితే ESI hospital కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లే కార్మికులంతా కూడా ఈ హాస్పిటల్ నిర్మించినప్పటి నుంచి ఇక్కడికి రావచ్చు, మనకి దగ్గరలోనే హాస్పిటల్ ఉంది అని భావించినప్పటికీ కూడా మళ్ళీ ఇది ప్రశ్నార్థకంగా మారింది. మరి తిరిగి ఈ సౌకర్యాల కల్పనకి ఎన్నాళ్లు పడుతుంది, కార్మికులకు ఆరోగ్య భద్రత కల్పించడానికి ఎంతకాలం పడుతుంది అనేది కూడా మనము వేచి చూడాల్సిన అంశం. కెమెరా పర్సన్ హసన్ తో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.